ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. నారాయణ భట్టతిరికృతం శ్రీమన్నారాయణీయం. సాంద్రానందావబోధాత్మకం అనుపమితం కాలదేశావధిభ్యాం నిర్మోక్తం నిత్యమోక్తం నిగమశతసహస్రేణ నిర్భాస్యమానం అస్పష్టం దృష్టమాత్రే పునరురుపురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్ గురుపవనపురే హంతభాగ్యం జనానాం. కృష్ణ. పదియవ దశకము సృష్టి భేద వర్ణనము. మూడవ రాగం. వైకుంఠవర్ధిత బలోధ భవత్ప్రసాదాత్ అంభోజయో నిరసృజత్ కిల దే జీవదేహాన్ స్థాస్నూని భూరుహమయాని తథా తిరాశ్చాం తథా తిరశ్చాం జాతిర్మనుష్య నివహానపి దేవభేదాన్. కృష్ణ. ఓ వైకుంఠనాథ, నీ అనుగ్రహము వలన తపోబలమును బుద్ధిబలమును మిక్కుటముగా సంపాదించుకున్న బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించెను. అతడు స్థిరముగా ఉండు వృక్షాదులను, అడ్డముగా ఉండి నడిచే పశువులను, పక్షులను, అట్లే మానవులను, సిద్ధులు, చారణులు మొదలైన దేవతలను సృష్టించెను. ఈ విధముగా బ్రహ్మదేవుడు అనేక విధములైన జీవులను సృష్టి చేసెను. మిథ్యాగ్రహాస్మి మతిరాగ వికోపభీతి అజ్ఞానవృత్తిమితి పంచవిధాం సృష్ట్వా ఉద్దామ తామస పదార్థ విధానదూనః తేనే త్వదీయ చరణ స్మరణం విశుద్ధ్యై. కృష్ణ. బ్రహ్మదేవుడు అనేక విధములకు జీవులను సృష్టించిన తర్వాత తమోగుణ ప్రధానమైన ఐదు అజ్ఞాన చిత్త వృత్తులను సృష్టించెను. అవి మిథ్యాగ్రహము. సత్యము అంటే మిథ్యాగ్రహం అంటే సత్యమును అసత్యముగా, అసత్యమును సత్యముగా భావించటం. అహంభావము అంటే రాగము, కోపము, భయము అనునవి. ఈ తామస చిత్త వృత్తులను సృష్టి చేసిన తర్వాత బ్రహ్మదేవుని మనస్సంతయు బాధతో నిండిపోయింది. ఆ బాధను తొలగించుకొనుటకు తన యొక్క మానస పరిశుద్ధికి అతడు నీ పాదారవిందములను భక్తితో స్మరింపసాగాడు. తావత్ ససర్జ మనసా సనకం సనందం భూయః సనాతనమునించ సనత్కుమారం తే తే సృష్టికర్మణి తు తేన నియుజ్యమానాః త్వత్పాదభక్తిరసికా జగృహ్ను జగృహుర్నవాణీం జగృహుర్నవాణీం. కృష్ణ. ఆ తర్వాత బ్రహ్మదేవుడు తన సంకల్ప బలము వలన సనకుడు, సనందుడు, సనాతనుడు, సనత్కుమారుడు అను బ్రహ్మర్షులను సృష్టించెను. సృష్టి కార్యమునందు పాల్గొనవలసిందిగా బ్రహ్మదేవుడు వారిని ఆదేశించెను. కానీ వారందరూ పరమాత్మవగు నీ పాదపద్మములందు అంతులేని భక్తి కలవారు కావున అతని మాటలను గౌరవింపలేదు. తావత్ ప్రకో ప్రకోపముదితం ప్రతిరుంధి ప్రతిరుంధతోస్య భ్రూమధ్యతో జనిమృడో భవదేకదేశః నామాని మే కురు పదాని చ హావిరించేతి ఆదౌరురోధ కిల తేన సరుద్రనామ. కృష్ణ. తన మానసపుత్రులు తాను చెప్పిన మాటను వినలేదని బ్రహ్మదేవునికి విపరీతమైన కోపం కలిగినది. అతడు తన కోపమును బయటకు తెలియకుండా బిగబట్టినప్పుడు అతని కనుబొమ్మల మధ్య నుండి నీ అంశస్వరూపుడైన రుద్రుడు కలిగాను. అతడు పుట్టగానే, బ్రహ్మదేవా, నాకు తగిన పేర్లను నేనుండుటకు తగిన స్థానములను కల్పింపుము అని బిగ్గరగా ఏడ్చినందువలన అతనికి రుద్రుడు అని పేరు ఏర్పడెను. ఏకాదశాహ్వయతయా చ విభిన్న రూపం రుద్రం విధాయ దయితా వనితాశ్చ దత్వా తావంచ దత్త చ పదాని భవత్ప్రణున్నః ప్రాహ ప్రజా విరచనాయ స విరచనాయ చ సాదరం తం. కృష్ణ. అప్పుడు బ్రహ్మదేవుడు పరమాత్మవు నీ ప్రేరణ వలన రుద్రునకు పదకొండు పేర్లు గల వివిధ రూపములైన రూపములను కూడా ఏర్పరిచెను. ఇంకను ఆ ఏకాదశ రుద్రులకు పదకొండుగురు భార్యలను తీసుకొచ్చి వారందరూ ఉండుటకు విభిన్న భిన్నమైన ప్రదేశములను కూడా ఏర్పాటు చేసెను. ఆ తర్వాత సంతానాభివృద్ధిని చేయుడని సాదరముగా వారిని కోరెను. రుద్రాభిసృష్ట భయదాకృతి రుద్ర సంఘ సంపూర్యమాణ భువనత్రయ భీతచేతాః మామా ప్రజాసృజ తపశ్చర మంగళాయేత్ ఆచష్ట తాం యాచష్టతం కమలభూర్భవదీరితాత్మా. కృష్ణ. బ్రహ్మదేవుని మాటను అనుసరించి ఏకాదశ రుద్రులు సంతానాభివృద్ధి చేయసాగిరి. వారి సంతానమంతయు మహాభయంకరముగా ఉండి ముల్లోకములను భయపెట్టసాగాను. అట్టి రుద్ర సంతానము ముల్లోకముల యందు నిండుచుండగా బ్రహ్మదేవునకు కూడా భయము కలిగెను. అందువలన నీ ఆదేశముచే బ్రహ్మదేవుడు ఇక మీరు సంతానమును సృష్టి చేయుట నిలిపివేసి లోకములకు మంగళకము కలుగుటకై తపస్సును ఆచరింపుడు అని కోరెను.
తసా తస్యాధ సర్గరసికస్య మరీచిరత్రిః తత్రాంగిరాక్రతుముని పులహ పులస్త్యః అంగాదజాయత భృగుశ్చ వసిష్ఠదక్షౌ శ్రీనారదశ్చ భగవన్ భవదంఘ్రిదాసః. స్వామి, చక్కగా సృష్టిని చేయుచున్న బ్రహ్మదేవుని యొక్క వివిధములైన అవయవముల నుండి మరీచి, అత్రి, అంగీరసుడు, క్రతువు, పులహుడు, పులస్త్యుడు, భృగువు అను మహర్షులు జన్మించిరి. అట్లే వశిష్ఠ మహర్షి, దక్ష ప్రజాపతి, నీ పాదభక్తుడైన నారా నారద మహర్షి కూడా పుట్టింది. ధర్మాదికానభిసృజన్నత కర్దమంచ వాణీం విధాయ విధిరంగజ సంకులోద్భూత్ త్వద్బోధితైః సన సనక దక్షముఖైః సమాజైః ఉద్బోధితశ్చ విరరామ తమో విముంచన్. కృష్ణ. అత్రి, మరీచి మొదలైన మహర్షులను సృష్టించిన తరువాత బ్రహ్మదేవుడు కర్దమ ప్రజాపతిని, ధర్ముడు మొదలైన మహ వారిని కూడా సృష్టించెను. పిమ్మట సరస్వతిని సృజించెను. అందచందములతో సుందరముగానున్న వాణిని చూచి బ్రహ్మదేవుడు మోహపరవశుడాయను. అప్పుడు నీ ప్రేరణ వల్ల సనకుడు, దక్షుడు మొదలైన బ్రహ్మపుత్రులు బ్రహ్మదేవుని అడ్డుకొని సమ్యక్ జ్ఞానము కలుగునట్లు చేసిరి. ఈ విధముగా తన పుత్రుల బోధన వలన బ్రహ్మదేవుడు తమోగుణమును వదిలి స్వస్థుడయ్యను. వేదాన్ పురాణ నివహానపి సర్వ విద్యాః కుర్వన్నిజాననగణాచతురాననోసౌ పుత్రేషు తేషు వినిధాయ ససర్గవృద్ధిం అప్రాప్నువంస్తవ పదాంబుజమాశ్రితోభూత్. కృష్ణ. తరువాత చతుర్ముఖ బ్రహ్మ సమస్త వేదములను, పురాణములను, సకల విద్యలను తన నాలుగు ముఖముల నుండి ఆవిర్భవించజేసెను. అట్లే అతడు ఆ వేదాది విద్యలనన్నిటినీ తన పుత్రులకు ఉపదేశించెను. ఈ విధముగా బ్రహ్మదేవుడు చరాచరములను, విద్యలను సృష్టించిన తర్వాత తిరిగి సృష్టి చేయజాలక నీ పాదపద్మములనే ఆశ్రయించెను. జానన్నుపాయమథ దేహమజో విభజ్య స్త్రీ పుంసభావమజ మభజన్మను తద్వధూభ్యాం తాభ్యాం చ మానుషకులాని వివర్ధయయంస్త్వం గోవిందమారుతపురాధిపరుంధిరోగాన్. కృష్ణ. అప్పుడు అతనికి సృష్టిని పెంపొందింపజే ఉపాయము తట్టినది. అందువలన అతడు తన శరీరమును రెండుగా విభజించుకొనెను. అతని శరీరమందలి ఒక భాగము పురుషుడు కాగా మరి ఒక భాగము స్త్రీ అయ్యెను. వారే మనువు, అతని భార్య అయిన శతరూప. నీవు ఆ జంట వలన ఈ సృష్టి ఇంకనూ వృద్ధి చెందినట్లు చేసితివి. ఈ విధముగా సృష్టిని పెంపొందింపజేసిన గురువాయూరప్ప, గోవింద, నీవు నా రోగములన్నింటినీ దయతో తొలగించుము. సృష్టిభేద వర్ణనము అని పదయవ దశకము సమాప్తం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.